Hi friends, welcome to my channel Prudhvi Properties. అలాగే మనకి హైదరాబాద్లో ఒక బెస్ట్ లొకేషన్లో ఉన్నాం. లొకేషన్ చూస్తే కనుక కొంపల్లిలో ఒక మనకి 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా మనకి ఈ కనపడే లేఅవుట్ అంతా జేబేరీ హోమ్స్ వేసిన లేఅవుట్ అనమాట. అంటే మురళీమోహన్ గారు డెవలప్ చేసిన లొకేషన్ అనమాట ఇదంతా. యాక్చువల్గా మనకి మంచి prime location అనమాట. గజం వచ్చేసి 80,000 దాకా ఉంది. కనపడేది ఇక్కడ ఇదంతా హై రైజ్ టవర్స్ కడుతున్నారు. యాక్చువల్గా ఇక్కడ 6.5 నుంచి 7 దాకా చెప్తున్నారు ప్రైస్ వచ్చేసరికి. యాక్చువల్గా మనం ప్రైస్ కూడా చాలా లో బడ్జెట్ లో ఉందన్నమాట ప్రైస్ కూడా. యాక్చువల్గా ఇది మనకి కనపడేదంతా 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అనమాట. ఇందులో మనకి 3 BHK flat అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది మనకు కనపడేదంతా car parking అనమాట. car parking కూడా చాలా స్పేసెస్ గా ఉంది. ఇది సారీ ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ లోకి వెళ్దాం. స్టేర్ కేస్ అనమాట. అసలు ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ లోకి వెళ్తాం. చాలా మనకి బయట వుడ్ వర్క్ కూడా చాలా సీలింగ్ కూడా వుడ్ వర్క్ తో చేశారనమాట. హాల్ కూడా చాలా స్పేసెస్ గా ఉందండి. చాలా మనకి SFT వస్తే కనుక 2225 SFT అనమాట. ఇది కనపడేది మనకి open kitchen, guest bedroom, attached bathroom. మనకి ఇది పూజా గది, అటాచ్డ్ బాత్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది కామన్ బాత్రూమ్ అనమాట. ఇది కనపడేది మనకి పూజా గది. ఇది వాష్ ఏరియా, ఇంత వాష్ ఏరియా అనమాట. ఇది SFT details లోకి వెళ్తే కనుక మనకి ఓవరాల్ గా 2220, 225 SFT అనమాట. అలాగే flinth area వచ్చేసరికి 1800, common area car park వచ్చేసి 100, 350 వచ్చేసరికి common area అనమాట. అలాగే ఇక్కడ స్క్వేర్ ఫీట్ వచ్చేసరికి అంటే యాక్చువల్గా చుట్టూ 6000, 6500 దాకా నడుస్తుంది. కేవలం 5200కే ఇస్తున్నారన్నమాట. Slight negotiable. యాక్చువల్గా ఇందులో వుడ్ వర్క్ ఎవరు, అలాగే ఫాల్సింగ్ లేదు. మనకి కంప్లీట్గా మనకి పవర్ ఎలక్ట్రికల్ ఐటమ్స్ అయితే ఇస్తారు. Only slight negotiable. ఇందులో ఎవరికి కమిషన్ ఇచ్చే పని లేదు, డైరెక్ట్గా ఓనర్ సేల్ అనమాట ఇది. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం ఈ స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే మరిన్ని వివరాలు తెలియపడతాం. Thank you for watching.